Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న కుంభరాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా కుంభరాశిలో జన్మించిన వారికి సంబంధించి ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై తొమ్మిది వరకు గ్రహాల గోచారరీత్యా ఎలా ఉండబోతుందనే విషయం తెలుసుకుందాం. అయితే నేను ఒక ఆరు దశలు అంతర్దశలు చెప్తున్నాను. ఆ దశలు ఏంటంటే రాహులో రాహు కానీ, శనిలో గురువు కానీ, గురువులో శని కానీ, రాహులో శుక్రుడు కానీ, శుక్రుల్లో రాహు కానీ, శుక్రుల్లో కేతు దశ కానీ, కేతువులో శుక్రుడు అంతర్దశ కానీ, శుక్రుల్లో శని కానీ, శనిలో శుక్రుడు కానీ, రాహులో కేతువు కానీ, కేతువులో రాహు కానీ, ఈ ఆరు దశలు అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు ఈ గోచార ఫలితాలు, సంవత్సర ఫలితాలు చూసుకున్నా చూసుకోకపోయినా మీకు మాత్రం లైఫ్ ఒకలానే ఉంటుంది. మీరు ఏదైనా వాటికి సంబంధించి రెమెడీలు చేసి ఏమైనా మంత్రాలు చదువుకుంటే తప్ప ఇక్కడ ఎంత బాగుందని చెప్పినా మీకు బాగుండే అవకాశం ఉండదు. నైంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళందరికీ కూడా ఆ దశలు అంతర్దశల ఎఫెక్టే ఉంటుంది. మీ గురువు బాగున్నాడు, శని బాగున్నాడు, ఏప్రిల్ నుంచి బాగుంటుంది కాదు, ఆ దశలు అంతర్దశలు ఎండ్ అయినాకే బాగుంటుంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా చాలా వరకు ఇవి వర్తించవు. ఒక ఫైవ్ పర్సెంట్ బాగా అదృష్టం ఉండి దైవారాధన బాగా చేసుకునే వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా వీటి ఎఫెక్ట్ అనేది తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక కుంభరాశి వారికి గోచారాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే రాశిలోనే శని రవిబుధులు, రాహు ద్వితీయంలో, గురువు తృతీయంలో, అష్టమంలో కేతువు, లాభంలో శుక్రుడు, వ్యయంలో కుజుడు. మొత్తం గోచారంలో ఉన్న గ్రహాలన్నీ కూడా కొంతవరకు యాంటీ అని చెప్పాలి. ఒక్క గ్రహం కూడా పెద్ద అనుకూలంగా ఉన్నట్టు లేవన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే గురుస్థానంలో రాహు ఉండడం ఒకటి చాలా వరకు ప్లస్ అనమాట. ఎప్పుడైనా సరే రాహు తనున్న స్థానాన్ని యాంప్లిఫై చేస్తాడు. తనున్న స్థానం గురువుకు సంబంధించిన స్థానం కాబట్టి గురువు ఎప్పుడు కూడా పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు ఇస్తాడు కాబట్టి మనం చేసే మంచి పనిలో ఉండి, చెడ్డ పనిలో ఉండి, కన్నింగ్ పనిలో ఉండి, ఏటిలో అయినా సరే చివరకు పాజిటివ్నెస్ అనేది తీసుకురావడానికి చాలా వరకు ఈ రాహు సంచారం అనేది ఉపయోగపడే అవకాశం ఉంటుందన్నమాట. ఇక శని రాశిలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఏంటంటే శని అనగానే ఏంటంటే కంట్రోల్ అనమాట. మనకి ఆ పని చేయాలనిపిస్తుంది, మళ్ళీ మన మనకే వద్దనిపిస్తుంది, మనకి ఆ సినిమాకి వెళ్ళాలనిపిస్తుంది, మళ్ళీ ఎందుకులే అనిపిస్తుంది. మనం చూసి మనకే పిచ్చెక్కిద్ది, మన చుట్టూ ఉన్న వాళ్ళకే పిచ్చెక్కిద్ది అనమాట. కాబట్టి కొంతవరకు ఇలా జోక్గా చెప్పడం కాదు కానీ ప్రతి విషయంలోనూ కూడా పీస్ ఆఫ్ మైండ్ విషయంలో కొంతవరకు ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ హెల్త్ ప్రాబ్లం ఏదైనా చిన్నది వచ్చినా సరే అంత తొందరగా తగ్గుతున్నట్టే ఉంటుంది, మళ్ళీ వస్తూ ఉంటుంది, ఏమి అర్థం కాని వచ్చే అవకాశం ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ రవిబుధులు ఉండడం మంచిదే అనమాట. ఇక్కడ ఏంటంటే రవిబుధులు శనులు ఉండడం వలన ఒక పెద్ద పెద్ద పనులు చేయాలనిపిస్తుంది. ఒక లాంగ్ టర్మ్గా మనం సెటిల్ అయిపోవడానికి ఏదన్నా దొరికితే బాగుండరా, సెటిల్ అయిపోదామని చేసే ప్రయత్నాల్లో కొన్ని విజయాలు కొన్ని అపజయాలు ఉంటాయి. వీటి గురించి ఎక్కువ ఆలోచన ఉంటుంది అనమాట. వాటిని ఆలోచించకుండా ఆలోచించడం మంచిదే, ఓవర్గా ఆలోచించొద్దు, అయినంత వరకు వర్క్ చేసుకోవడం మంచిది. ఒక కొటేషన్ కూడా ఉంటుంది, without work thinking is nothing అని. ఎంత ఆలోచించినా అది వేస్ట్, దాన్ని ప్రాక్టికల్గా మనం వర్కౌట్ చేస్తేనే దానికి ఉపయోగం ఉంటుంది. కాబట్టి అందరూ అని కాదు, ఫిఫ్టీ పర్సెంట్ కుంభరాశి వాళ్ళు అందరూ ఆలోచనలో గడిపేసే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి ఆలోచనలతో పాటు ఆలోచించిన దాన్ని పని రూపంలో కూడా పెడితేనే ఉపయోగం, పెట్టినప్పుడు దానివల్ల ఉపయోగం లేదు కదా. ఇక కుజుడు పన్నెండులో ఉన్నాడు. పన్నెండులో కుజుడు ఉండటం వల్ల ఏంటంటే dark side of the person చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. తెలియకుండా రకరకాల పనులు చేయడం అంటే నేను అందరినీ తప్పు పట్టిన కానీ కొంతవరకు చాలా వరకు ఒక సిక్స్టీ పర్సెంట్ కుంభరాశి వాళ్ళు, యుక్త వయసులో ఉన్నవాళ్ళు, ఫార్టీ బిలో ఫిఫ్టీ బిలో ఇలాంటివి ఉన్నవాళ్ళు, ఫిఫ్టీ అబవ్ వాళ్ళు ఎలాగో చే ఇప్పుడు అందరూ చేస్తున్నారు అలా అని చెప్పలేము అనమాట. కొంతమందికి మాత్రం కుజుడు పన్నెండులో ఉన్నాడు కాబట్టి డార్క్ సైడ్ ఎక్కువ ఉండే అవకాశం ఉంది. అంటే హ్యాబిట్స్, డ్రింకింగ్ ఎక్కువ ఉండడం, స్మోకింగ్ ఎక్కువ ఉండడం, ఈ ఎఫ్ఐఎస్ విషయాల్లో బాగా డీప్గా ఉండడం, మా నిద్ర లేకపోవడం, మనోవేద, అనవసర ప్రయాణాలు, ఎక్కువ డిజైర్స్ కోసం తాపత్రయపడడం, విదేశాలకు వెళ్ళాలని కోరికలు ఉండడం, ఎక్కడెక్కడికో గోవా అని ఏదైనా సరే ఈ డిజైర్స్ కోసం ఎక్కువ తాపత్రయాడడం అనేది ఎక్కువగా కుజుడు కల్పించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విషయాల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లాభంలో అనుకూలించిన ఒకే గ్రహం శుక్రుడు కాబట్టి ఫైనాన్షియల్ విషయంలో ఎవ్వరికి కూడా హామీలు ఉండడం కానీ, ఎక్కువ అమౌంట్లో డబ్బులు ఇవ్వడం కానీ చేయకుండా ఉండడం మంచిది. శుక్రుడు మారే వరకు ఈ పదహారు నుంచి ఇరవై తొమ్మిది వరకు అలాంటివి ఇస్తే మాత్రం కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. స్పెక్యులేషన్ ఇబ్బంది పడతారు. వాళ్ళు తీసుకున్నప్పుడు ఉన్నంత హ్యాపీనెస్ ఇచ్చేటప్పుడు పెద్ద కనిపించే అవకాశం ఉండదు. కాబట్టి ఎవరిని అడిగితే లేవు అని చెప్పడం మంచిది. పంచమ స్థానాన్ని కూడా చూస్తున్నారు కాబట్టి పిల్లల విషయాల్లో ఓవర్గా ఏదో జరిగిపోద్దని ఆలోచించడం మంచిది కాదు. వాళ్ళని ఓవర్గా కంట్రోల్ చేయడం కూడా మంచిది కాదు. ఏంటంటే శుక్రుడు అనగానే అందం కాబట్టి వాళ్ళ డ్రెస్సుల విషయాల్లోనూ, వాళ్ళ చిన్న చిన్న ఏమైనా పొక్కులు వచ్చినా లేకపోతే ఏదైనా చిన్న గీరినా ఇలాంటి విషయాల్లో ఓవర్గా రియాక్ట్ అయిపోయి ఏదో అయిపోద్దని ఎక్కువ ఫీల్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి అలాంటి విషయాల్లో కూడా అంత ఓవర్ వల్ల వాళ్ళు స్ట్రెస్ ఫీల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ పద్దెనిమిది ఏళ్ళు నుంచి ఇరవై ఏళ్ళు ఇలాంటి వయసులో ఉన్న వాళ్ళైతే మిమ్మల్ని కొంచెం బాగా చిరాకు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళ జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. మీకేమీ వాళ్ళ వల్ల నెగిటివ్ జరిగే అవకాశం లేదు. ఇక కేతు అష్టమంలో ఉండడం వల్ల ఏంటంటే అయిపోతుంది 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 పని అనేలోపు టప్పక్కనే ఆగిపోయే అవకాశం ఉంటుంది అనమాట. అది ఏంటంటే స్టేషన్ మాస్టర్ జెండా ఊపినట్టుగా ట్రైన్ స్టేషన్ దగ్గరికి వచ్చి అక్కడ ఆగిపోయి ఉంటుంది అనమాట, ప్లాట్ఫామ్ ఖాళీ లేనట్టుగా. అలా పనులన్నీ కూడా కొంచెం అలాగే అనిపిస్తూ ఉంటాయి. మన చేతిలోకి మాత్రం పడవు. నైంటీ పర్సెంట్ అయిపోయింది అనే మాట మాత్రం వినిపిస్తుంది అనమాట. నైంటీ పర్సెంట్ పని అయిపోయింది, ఇంకో టెన్ పర్సెంట్ దగ్గర మాత్రం చాలా ఇసిగిచ్చే అవకాశం ఉంటుంది కేతు ఉన్నప్పుడు. అయితే అందరికీ అలాగే ఉంటుందా అంటే అందరికీ కాదు, కానీ ఎవరికైతే కొంతవరకు కేతువుకు సంబంధించి దశలో అంతర్దశలు జరుగుతున్న కేతు ఎఫెక్ట్ ఎక్కువగా ఉన్నా అనమాట. అంటే కేతు రవితో కానీ కుజుడితో కానీ ఇలా కలిసి ఉంటే, మిగతా వాళ్ళకి మాత్రం చెప్తున్నాను కదా, ఏదైనా సరే భగవంతుడు నమ్ముకోవడం, రోజు శివాలయంకి వెళ్ళడము, ఏదో టెంపుల్కి వెళ్ళడం, ఇలా మా భగవంతుడి ఆరాధనలో ఉండడం. అంటే ఏంటంటే చాలామంది చెప్తూ ఉంటారు, నేను రోజు ఈ స్తోత్రాలు చేస్తాను, ఇవన్నీ చేస్తాను, అయినా సరే నాకు బాగాలేదంటే మాత్రం నేను చెప్పాను కదా, ఆ ముందు ఆరు దశలు జరిగితే మాత్రం ఏ స్తోత్రాలు చేసినా ఏం చేసినా ఆ దశలు ఎండ్ అయిన తర్వాత వాటి ప్రభావం ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఓర్పు పట్టాలి. ఈ ఇక గురువు కూడా తృతీయంలో ఉన్నాడు, అనుకూలంగా లేనప్పటికీ కూడా గురువుకున్న మ్యాజిక్ ఏంటంటే తనున్న స్థానాన్ని, అంటే కమ్యూనికేషను, ఫ్రెండ్సు, వీళ్ళు ఈ ఈ విషయాల్లో ఇబ్బంది పెట్టిన తను చూసే స్థానాలైన సప్తమ స్థానం, భాగ్యస్థానం, లాభస్థానాలు, అంటే ఏంటంటే డైలీ లైఫ్లో కొంత పాజిటివ్నెస్ క్రియేట్ చేస్తాడు. గురువు వల్ల చాలా వరకు సమస్యలన్నీ కూడా కొంతవరకు తగ్గడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. కాబట్టి మీరు గురువు ఆరాధన చేసుకోవడం మంచిది. ఈ టైంలో గురుబలం ఉండాలి. గురుబలం ఉంటేనే ఎటువంటి ఇబ్బందులైనా సరే మనం తొలగించుకుని ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకం కానీ, లేకపోతే మీకు ఏదైనా స్పెషల్గా గురువుకు సంబంధించిన మంత్రం ఏమన్నా ఉన్నా, లేకపోతే పంచాంగంలో ఉండే ధ్యాన శ్లోకాన్ని అయినా సరే రోజుకు నూట ఎనిమిది సార్లు కానీ లేకపోతే ఐదు వందల సార్లు కానీ చదువుతూ ఉండాలి. ఇలా చదవడం వలన చాలా వరకు చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. గురుబలం ఏప్రిల్ వరకు లేదు కాబట్టి కొంచెం బాగా చదవండి. ఎంత బాగా చదివితే అంత చక్కటి ఫలితాలు వస్తాయి.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను Nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.